ఇంగ్లాండ్తో జరిగిన రెండవ టెస్ట్ మ్యాచ్లో భారత్ విజయం సాధించింది. తొలి టెస్టులో విజయానికి కాస్త చేరువగా వచ్చిన టీమిండియా ఓటమి పాలైన సంగతి తెలిసిందే. ఈసారి ఇంగ్లాండ్ నుంచి ప్రతిఘటన ఎదురైనప్పటికీ కీలక సమయాల్లో వికెట్లు తీసి భారత్ గెలిచి 5 టెస్టుల సిరీస్లో 1-1తో సమంగా నిలిచింది. విశాఖపట్నం వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో ఇంగ్లాండ్ను భారత్ 106 పరుగుల తేడాతో చిత్తు చేసింది. టీమిండియా నిర్దేశించిన 399 పరుగుల లక్ష్య ఛేదనలో నాలుగో రోజు రెండో సెషన్ లోపే ఇంగ్లాండ్ 292 పరుగులకు ఆలౌట్ అయింది. జాక్ క్రాలే హాఫ్ సెంచరీ సాధించాడు. jasprit bumrah 3 వికెట్లు, రవిచంద్రన్ Ashwin 3 వికెట్లు తీసి అద్భుత బౌలింగ్తో ప్రత్యర్థిని కట్టడి చేయడంలో కీలక పాత్ర పోషించారు. రెండు ఇన్నింగ్స్లలోనూ కలిపి 9 వికెట్లు తీసిన bumrah కే player of the match award దక్కింది. ఇక మూడవ టెస్ట్ మ్యాచ్ ఫిబ్రవరి 15 నుంచి రాజ్కోట్ వేదికగా ప్రారంభం కానుంది. ఓవర్ నైట్ స్కోరు ఒక వికెట్ నష్టానికి 67 పరుగులతో ఇన్నింగ్స్ను కొనసాగించిన ఇంగ్లాండ్కు తొలి సెషన్లోనే భారీ ఎదురుదెబ్బ తగిలింది. ఇవాళ ఆరంభంలో భారత బౌలర్లను కాస్త ఇబ్బంది పెట్టిన ఇంగ్లాండ్ బ్యాటర్లు కీలక సమయంలో వికెట్లు సమర్పించుకున్నారు. మరీ ముఖ్యంగా Ashwin కట్టుదిట్టమైన బౌలింగ్తో విజృంభించాడు. నిన్న సాయంత్రం నైట్ వాచ్మెన్ బ్యాటర్గా వచ్చిన రెహాన్ను ఎల్బీడబ్ల్యూ చేసిన Axar Patel వికెట్ల పతనానికి తెరదీశాడు. కీలకమైన ఓలీ పోప్, జో రూట్ను Ashwin అవుట్ చేశాడు. పోప్ ఇచ్చిన క్యాచ్ను స్లిప్లో భారత కెప్టెన్ Rohit Sharma అద్భుతంగా ఒడిసిపెట్టాడు. లంచ్ బ్రేక్కు కాస్త ముందు బెయిర్స్టోను bumrah, జాక్ క్రాలేను కుల్దీప్ యాదవ్ అవుట్ చేయడంతో ఇంగ్లాండ్ టాప్ ఆర్డర్ కథ ముగిసింది. డిఆర్ఎస్కు వెళ్లిన బ్యాటర్లకు అనుకూల ఫలితం రాలేదు. ఇంగ్లాండ్ జట్టు 43 ఓవర్లలో 6 వికెట్ల నష్టానికి 194 పరుగుల స్కోరుతో ఉండగా కెప్టెన్ బెన్ స్టోక్స్ క్రీజులోకి వచ్చాడు. బెన్ ఫోక్స్తో కలిసి దాదాపు 10 ఓవర్ల పాటు వికెట్ పడకుండా భారత బౌలింగ్ను అడ్డుకున్నాడు. అయితే అనవసరపు పరుగుకు ప్రయత్నించిన బెన్ స్టోక్స్ను Shreyas Iyer డైరెక్ట్ త్రోతో రన్అట్ చేశాడు. చివర్లో ఫోక్స్, హార్ట్లీ కాసేపు పోరాడినా ఓటమి అంతరాన్ని మాత్రమే తగ్గించగలిగారు. వీరిద్దరూ 8వ వికెట్కు 55 పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. దీంతో టీమిండియా శిబిరంలో ఆందోళన చెలరేగింది. చివరికి వీరి జోడీని bumrah విడగొట్టాడు. స్లో బంతిని సంధించి రిటర్న్ క్యాచ్తో ఫోక్స్ను పెవిలియన్కు పంపాడు. ఆఖరి 2 వికెట్లను ముఖేష్, bumrah తీసి ఇంగ్లాండ్ కథను ముగించారు. భారత బౌలర్లు Ashwin 3, bumrah 3, కుల్దీప్, Axar Patel, Mukesh Kumar తలా ఒక వికెట్ పడగొట్టారు. ఇక ఇంగ్లాండ్ సెకండ్ ఇన్నింగ్స్ స్కోర్ బోర్డును ఒకసారి పరిశీలించినట్లయితే ఓపెనర్ జాక్ క్రాలే 132 బంతుల్లో 8 ఫోర్లు 1 సిక్స్ తోటి 73 పరుగులు చేసి కుల్దీప్ యాదవ్ బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయ్యాడు. ఇక మరో ఓపెనర్ డకెట్ నిన్ననే అవుట్ కావడం జరిగింది. 27 బాల్స్ ఎదుర్కొన్న డకెట్ 6 ఫోర్లతో 28 పరుగులు చేసి నిన్న అంటే మూడవ రోజు సాయంత్రం Ashwin బౌలింగ్లో శ్రీకర్ భరత్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక మూడో స్థానంలో నైట్ వాచ్మెన్ బ్యాటర్గా బరిలోకి దిగినటువంటి రెహాన్ అహ్మద్ ఈరోజు ఉదయం కొద్దిసేపు పోరాడాడు. 31 బాల్స్ ఎదుర్కొన్న రెహాన్ అహ్మద్ 5 ఫోర్లతోటి 23 పరుగులు చేసి Axar Patel బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా వెనుదిరిగాడు. ఇక తొలి test match hero Ollie Pope ఈ ఇన్నింగ్స్లో 21 బాల్స్ ఎదుర్కొని 5 ఫోర్లతోటి 23 పరుగులు చేసి Ashwin బౌలింగ్లో Rohit Sharma పట్టిన అద్భుతమైన క్యాచ్కు అవుట్ అయ్యాడు. ఇక జో రూట్ 10 బాల్స్లలో 2 ఫోర్లు 1 సిక్స్ తోటి 16 పరుగులు చేసి Ashwin బౌలింగ్లో Axar Patel కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక బెయిర్స్టో 36 బాల్స్ ఎదుర్కొని 5 ఫోర్లతో 26 పరుగులు చేసి bumrah బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా వెనుతిరిగాడు. ఇక కెప్టెన్ స్టోక్స్ 29 బాల్స్ ఆడి 1 ఫోర్ తోటి 11 పరుగులు చేసి Shreyas Iyer విసిరిన త్రోకి రన్అట్ అయ్యాడు. ఇక wicket keeper Ben Foakes 69 balls ఎదుర్కొని 4 ఫోర్లు 1 సిక్స్ తోటి 36 పరుగులు చేసి bumrah కి రిటర్న్ క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక స్పిన్నర్ టామ్ హార్ట్లీ 47 బాల్స్ ఎదుర్కొని 5 ఫోర్లు 1 సిక్స్ తోటి 36 పరుగులు చేసి bumrah బౌలింగ్లో బౌల్డ్ అయ్యాడు. ఇక షోయబ్ బషీర్ 8 బాల్స్ ఆడి డకౌట్ అయ్యాడు. Mukesh Kumar బౌలింగ్లో శ్రీకర్ భరత్కు క్యాచ్ ఇచ్చి డకౌట్ అయ్యాడు. ఇక 11వ స్థానంలో బ్యాటింగ్కి వచ్చిన జేమ్స్ అండర్సన్ 8 బాల్స్ ఆడి 1 ఫోర్ తోటి 5 పరుగులతో నాటౌట్గా నిలిచాడు. ఇక భారత బౌలింగ్ను పరిశీలించినట్లయితే bumrah 3 వికెట్లు, రవిచంద్రన్ Ashwin 3 వికెట్లు, అంటే ఇద్దరు bumrah Ashwin చెరో 3 వికెట్లతోటి రాణించారు. ఇక మిగతా బౌలర్లు Mukesh Kumar, కుల్దీప్ యాదవ్, Axar Patel తలా 1 వికెట్ తీయడం జరిగింది. ముఖ్యంగా స్పిన్నర్లకు అనుకూలిస్తుంది అనుకున్న ఈ పిచ్ పైన పేస్ బౌలర్ bumrah అద్భుతంగా రాణించాడు. తొలి ఇన్నింగ్స్లో 6 వికెట్లు తీసిన bumrah ఇప్పుడు రెండవ ఇన్నింగ్స్లో సైతం 3 వికెట్లు తీసి ప్లేయర్ ఆఫ్ the match అవార్డును అందుకున్నాడు. ఈ మ్యాచ్లో సాధించిన విజయంతో 5 టెస్టుల సిరీస్ను ఇండియా 1-1తో సమం చేసింది. ఇక ఈ సిరీస్లో భాగంగా మూడవ టెస్ట్ మ్యాచ్ ఫిబ్రవరి 15 నుంచి గుజరాత్లోని రాజ్కోట్లో జరగనుంది. మరి ఈ మ్యాచ్లో లభించిన విజయం తాలూకు ఉత్సాహంతో మూడవ టెస్ట్ మ్యాచ్లో ఇండియా కూడా గెలుస్తుందని, ఎందుకంటే గతంలో కూడా ఫస్ట్ టెస్టులో ఓడిపోయి ఆ తర్వాత టెస్టులలో గెలిచి సిరీస్ను చేజిక్కించుకున్నటువంటి సందర్భాలు ఈ మధ్యకాలంలో భారత టెస్ట్ క్రికెట్లో చాలాసార్లు ఉంది కాబట్టి మరి అదే ఉత్సాహంతో మిగతా టెస్ట్ మ్యాచ్లలో సైతం గెలిచి సిరీస్ను చేజిక్కించుకుని WTC finals రేసులో ఇండియా మరింత ముందుకు దూసుకు వెళ్తుందని ఆశిద్దాం.